సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరపున పులివెందులో నామినేషన్ దాఖలైంది. Municipal vice chairman YS Manohar Reddy Pulivendula ఎన్నికల అధికారికి cm jagan తరపున ఒక సెట్తో కూడిన నామినేషన్ పత్రాలను అందజేశారు. ఈ నెల 25న ఆయనే స్వయంగా వచ్చి నామినేషన్ ప్రక్రియను పూర్తి చేస్తారు. 25వ తేదీ అక్కడే బహిరంగ సభ ఉంటుంది. ఆ రోజు మధ్యాహ్నం తర్వాత ఆయన నామినేషన్ వేస్తారు. ప్రస్తుతం దాఖలు చేసిన నామినేషన్లో అఫిడవిట్ ప్రకారం cm jagan ఆస్తుల వివరాలు ఇలా ఉన్నాయి. cm jagan కుటుంబానికి మొత్తం 779.8 కోట్లు ఉన్నాయి. వివిధ కంపెనీల షేర్లతో సహా అన్ని రకాల చరాస్తులను పరిగణలోనికి తీసుకుంటే 650.66 కోట్లుగా పేర్కొన్నారు. ఇందులో cm jagan పేరున 483.08 కోట్లు, భారతీరెడ్డి పేరిట 119.38 కోట్లు, కుమార్తెలు హర్షినీరెడ్డి పేరిట 24.26 కోట్లు, వర్షారెడ్డి పేరిట 23.94 కోట్ల చరాస్తులు ఉన్నట్లుగా తెలిపారు. తన కుటుంబం పేరిట 106.96 కోట్ల విలువైన స్థిరాస్తులు ఉన్నట్లు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల అఫిడవిట్లో పొందుపరిచారు. jagan పేరున మార్కెట్ విలువ ప్రకారం 46.78 కోట్ల విలువైన స్థిరాస్తి ఉండగా సీఎం భార్య భారతీరెడ్డి పేరిట 56.92 కోట్లు ఉన్నాయి. ఇద్దరు కుమార్తెల పేరుతో చెరో 1 కోటి 63 లక్షల చొప్పున స్థిరాస్తులు ఉన్నాయి. 2022-23లో వైఎస్ భారతీరెడ్డి వ్యక్తిగత ఆదాయం 10.96 కోట్లుగా పేర్కొనగా ఆమె ఇతరులకిచ్చిన రుణాలు 30.91 లక్షల మేర ఉన్నాయి. 1.57 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించగా అడ్వాన్స్ ట్యాక్స్ 2.48 కోట్లు చెల్లించారు. ఆమె ఇతరుల నుంచి తీసుకున్న అడ్వాన్స్లు, రుణాలు 7,41,79,353 వరకు ఉన్నాయి. 2022-23 సంవత్సరానికి cm jagan వ్యక్తిగత ఆదాయం 57.74 కోట్లు కాగా ఇతరులకు ఇచ్చిన రుణాలు 179.74 కోట్ల వరకు ఉన్నాయి. 4.66 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ గా చెల్లించగా ఈ ఏడాది అడ్వాన్స్ ట్యాక్స్ 13.95 కోట్ల మేర చెల్లించారు. ఇతరుల నుంచి తీసుకున్న అడ్వాన్స్లు, రుణాలు 1,10,78,350 వరకు ఉన్నాయి. తనపై వివిధ కోర్టుల్లో 26 కేసులు విచారణలో ఉన్నట్లుగా అఫిడవిట్లో jagan వెల్లడించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.